స్థానికంగా ఎక్కడికక్కడ Janasena కూడా తన బలాన్ని నిరూపించుకుంటుంది. తాజాగా జడ్పీ ఎన్నికల్లో మరొకసారి తన హవా అయితే చాటుకుంది. ప్రధానంగా కాకినాడ గ్రామీణ ప్రాంతంలో, రూరల్ ప్రాంతంలో జరిగిన జడ్పీ ఎన్నికకు సంబంధించి ఎంపీపీ పదవి కైవసం చేసుకోవడంలో Janasena స్ట్రాటజీ అవలంబించింది. అందులో విజయం అయితే సాధించింది. అయితే ఇక్కడ క్యాంప్ రాజకీయాలు నడిచాయా లేదంటే బస్సు రాజకీయాలు నడిచాయా అనే అంశం పక్కన పెడితే వైఎస్ఆర్సీపీ టోటల్గా ఫెయిల్ అయింది ఈ ప్రాంతంలో మాత్రం. మిగిలిన అన్ని చోట్ల నాయకులు చాలా బలంగా పనిచేశారు, నాయకులు చాలా కష్టపడ్డారు క్యాడర్ని ఒకే తాటి మీదకు తీసుకురావడంలో. అలాగే 40% ఓటు బ్యాంకు ఏదైతే ఉందో మన సాధారణ ఎన్నికల్లో ఆ ఓటు బ్యాంక్ అలాగే పదిలంగా ఉంచాము అనే సంకేతం అయితే వైసీపీ ఇవ్వగలిగింది అధిష్టానానికి. అదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అలాగే Janasena తో పోలిస్తే పెద్దగా అయితే అంటే Janasena టీడీపీ చేసిన రాజకీయాలు వైసీపీ ఓటు బ్యాంకును కొల్లగొట్టడం తప్ప కొత్తగా సొంతంగా సంపాదించుకున్నది ఏమీ లేదు అనేది. అంటే నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో గెలిచిన ఎన్నికలు అంటే ఖచ్చితంగా వైసీపీ అయితే దాన్ని తప్పుపడుతోంది. క్యాంపు రాజకీయాలు చేసి మాత్రం గెలిచారు తప్ప ఇండివిజువల్గా వాళ్ళ బలాన్ని అయితే ఉపయోగించుకోలేదు, అంటే చూపించలేకపోయారు వాళ్ళ బలాన్ని అయితే. ఈ 10 ఏళ్ల పాలనకి ఇదొక పరీక్ష అనుకోవాలి. ఈ పరీక్షలో ఒక రకంగా ఈ రెండు పార్టీలతో చూస్తే Janasena అయితే విజయం సాధించుకుంది, Janasena తన సత్తా చూపించుకోగలిగింది. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం క్యాంపు రాజకీయాల వల్లే ఆ వచ్చిన 6 సీట్లైనా 6 స్థానాలైనా మిగిలిన చోట్లయితే బొక్కబోర్లా పడిన సందర్భం. పూర్తిగా వైఎస్ఆర్సీపీ మొత్తం 50 స్థానాల్లో మొత్తం 57 స్థానాలకి ఎన్నికలు జరిగినాయి, 7 అయితే వాయిదా పడ్డాయి. 50లో 39 స్థానాలు కంప్లీట్గా వైసీపీ ఖాతాలోనే పడ్డాయి. అంటే గ్రౌండ్ లెవెల్లో ఇంకా తన బలం అలాగే ఉందని నిరూపించుకుంది. ఒక రకంగా ఇక్కడ మధ్యలో Janasena జాక్పాట్ కొట్టింది తప్ప తెలుగుదేశం పార్టీకి ఒక షాక్ అయితే ఇచ్చాయి ఎన్నికలు.